వీడియో తీయత్తాయి.
ఏం నాకు
నాకైతే వంటకు అన్నం
ఇది మనం ఎప్పుడూ తినలేదు అనుకుంటా కదా.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేసే వంట ఏంటంటే గోంగూర బిర్యానీ చేస్తున్నాను. మా షంషును మా అమ్మగారు గోంగూర ఒలుస్తున్నారు కదా ఇందాక. సో గోంగూర బిర్యానీ చేయడానికని ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఈరోజు అంటే నిన్నటిదండి, ఇవాళది కాదు. ఇక్కడైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వేద్దాము అని చెప్పి అయితే వేస్తున్నాను. యాక్చువల్గా లంచ్ లేట్ అయిపోయింది, ఇంకా మా హస్బెండ్ని తీసుకెళ్ళాలి. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తే వాళ్ళు స్కూల్స్కి అయితే వెళ్ళిపోతారు కదా, సో అందుకని చెప్పి బ్రేక్ఫాస్ట్ వేసాను. అటైతే హాట్ వాటర్ హీట్ అయిపోయినాయి. మీకు తెలుసు కదా ఎక్కువ మేము దోశ తింటామని తెలుసు కదా, సో అందుకనే దోశ. సో రుబ్బులు అయితే అయిపోయినాయి, ఇంకా దోశ పిండి అయిపోయింది, లేదు దీంతో లాస్ట్ అనమాట. సో గోంగూర అయితే నిన్న నైట్ వస్తా వస్తా తెచ్చాము, బట్ వలవడానికి టైం సరిపోలేదు. సో అందుకనే మార్నింగ్ మా శంషిని మా అమ్మగారు అదే పనిలో ఉన్నారు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టీ కూడా పెట్టేశాను వాళ్ళకి. ఇంక ఇటు గోంగూర బిర్యానీ చేయడానికి ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. గోంగూర బిర్యానీ నేనైతే ఇంతవరకు ఎప్పుడూ వండలేదండి, ఫస్ట్ టైము. విన్నాను, తిన్నాను, బట్ వండనైతే వండలేదు. ఇదే ఫస్ట్ టైం వండుతున్నాను. సో ఎలా వస్తుందో చూద్దాం అనమాట. సో నార్మల్గా బగారా రైస్లోకి వేసుకున్నట్టే బగారా దినుసులు, యాలుక్కాయి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకున్నాను నేను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏయో ఒక మెసేజ్లు, ఫోన్లు వస్తున్నాయండి. సో అవన్నీ వేసేసుకున్న తర్వాత వాటితో పాటు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి వేసుకుంటాం కదా. నార్మల్గా బగారా రైస్ వండుకున్నట్టే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకుంటాము అలానే ఇందులో గోంగూర వేసుకోవాలన్నమాట చికెన్కి బదులు, అంతేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, యాలుక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగిపోయిన తర్వాత అప్పుడు గోంగూర వేయాలి. గోంగూర అయితే వాళ్ళు కట్ చేసేసారు కదా, నేనైతే కడిగి పెట్టేసుకున్నాను. సో ఆకుకూర కాబట్టి మట్టి ఎక్కువ ఉంటుంది, మంచిగా కడుక్కోవాలి. సో ఇక్కడ నా దగ్గర కొత్తిమీర లేదండి, పుదీనా వేస్తున్నాను. అండ్ అలాగే గోంగూర బిర్యానీలో టొమాటో కూడా వేసుకుంటారు, వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. బట్ టమాటా కూడా ఆ టైంకి నా దగ్గర లేదండి, ఉన్న వాటితోనే వేసానన్నమాట, చేశానన్నమాట, మంచిగా వచ్చింది. సో అటు సైడ్ అయితే టీ అయిపోయినాయి, పాలు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా గోంగూర అయితే 3 to 4 times కడిగి పెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఆకుకూర మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి కడిగి పెట్టేసుకున్నాను. అదే ఇప్పుడు కుక్కర్లో యాడ్ చేశాను అనమాట. సో అది ఎంతసేపు అండి, ఒక 2 మినిట్స్లో మగ్గిపోతుంది కదా ఆకుకూర ఏదైనా సరే. సో అలాగ మగ్గడానికని మొత్తం కలయబెట్టుకుంటున్నాను. దాన్నే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, లెంత్ అయిపోతుందని. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, తొందరగా మగ్గుతుందని.
పచ్చిమిర్చి వేసాను, అయినా సరే కారం వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇందాక గోంగూర మగ్గడానికని వేసాను, ఇప్పుడేమో నార్మల్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాం కదా, అదైతే యాడ్ చేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకున్నాను. <clears throat> నార్మల్గా బగారా రైస్కి ఎలా చేసుకుంటామో అలాగేనండి. పసుపు వేసుకోము, కొంతమంది వేసుకుంటారు పసుపు కూడా, నేనైతే పసుపు వేసాను. సో గోంగూర చూపించాను కదా, మగ్గిపోయింది. సో ఉప్పు సరిపోలేదు, నేను మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను గోంగూరకి. అంటే వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ చూసుకోవాలండి, కాకపోతే ఇప్పుడు ఉడికేటప్పుడు వేసుకుంటే గోంగూర కూడా మంచిగా ఉప్పు పడుతుంది కదా అని చెప్పి వేసాను అనమాట. సో ఇంకటైతే గోంగూర మగ్గిపోయింది. రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టేసుకున్నాను నేను. ఆ రైస్ వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా బగారా రైస్ చేసినా సరే, లేకపోతే ఏ రైస్ చేసినా, టొమాటో రైస్ ఏదైనా సరే ఫస్ట్ రైస్ యాడ్ చేసుకుంటాను. అది మీకు తెలుసు, ఎన్నో వీడియోల్లో చెప్తూనే ఉంటాను నేను. ఫస్ట్ రైస్ ఆయిల్లో వేడి చేసుకుంటే ఎందుకో ఒక టేస్ట్ వస్తుందండి, మంచి టేస్ట్ ఆయిల్లో మగ్గించుకుంటా చూపిస్తున్నాను చూడండి. సో రైస్ వేసిన తర్వాత అయితే అలా ఉందన్నమాట. ఒక్క 5 మినిట్స్ అలా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే టమాటాలు కంపల్సరీ ఉండాలి, కొత్తిమీర కూడా లేదు నా దగ్గర, కొత్తిమీర వేయలేదు, టొమాటోస్ కూడా వేయలేదన్నమాట. కానీ గోంగూర అయితే మనం యాక్చువల్గా పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలండి, మెదుపుకుంటే మంచిగా వస్తుందన్నమాట. పూర్తిగా పేస్ట్ లాగా కాదు, కొంచెం మెదుపుకోవాలి. సో ఇంకా రైస్ కూడా ఒక 5 మినిట్స్ అయిపోయింది, నేను వాటర్ వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే టమాటా వేసుకుంటే బాగుంటుంది, గోంగూర పేస్ట్ లాగా చేసుకోకూడదు, పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలన్నమాట, అప్పుడు ఇంకా బాగుంటుంది టేస్ట్. నాకు టైం లేక నేను అలా చేసేసాను. ఆల్రెడీ పిల్లలు వెళ్ళిపోయారు, క్యారేజ్ కూడా మా హస్బెండ్ తీసుకెళ్ళాలి, తను కూడా టైం అవుతుందని చెప్పి అలా చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. సో మూత అయితే పెట్టేశాను, ఇంకొక 3 విజిల్స్ వచ్చేస్తే అయిపోతుంది. సో ఇందాక పిల్లలకి వేశాను కదా, ఇంక ఇప్పుడు మా హస్బెండ్కి వేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్. దోశ ఎక్కువ తింటాం కాబట్టి దోశలో రకాలు వేస్తాను అనమాట నేను. నార్మల్గా ప్లెయిన్ దోశ, కారం పొడి దోశ, మసాలా దోశ, ఎగ్ దోశ, ఉల్లిగడ్డ దోశ ఇవన్నీ వేసుకోవచ్చు. సో ఇక్కడ కారపొడి నూరు పెట్టారు మా అమ్మగారు, సో కారం దోశ వేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలాగా దోశలు ఇన్ని రకాలుగా వేసుకునే అలవాటు ఉంది నాకు చెప్పండి కొంచెం ప్లీజ్. ఇంకా వెరైటీగా ఏమైనా దోశ వేసుకోవచ్చేమో చెప్పండి. ఇంకోటి ఏంటంటే మా శంషున్కి దోశ పైన మనం పల్లీ చట్నీ చేసుకుంటాం కదా, అదేసి అలా దోశ వేస్తే బాగుంటుంది, దానికి నచ్చుతుంది అనమాట. సో ఈ వెరైటీ అయితే నేను ఎక్కడా చూడలేదు, వినలేదు, అది చెప్తుంటేనే విన్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇలా కూడా అలా కూడా వేసుకోవచ్చు అని చెప్పి. నేను చూడలేదు, వినలేదన్నమాట. ఎన్నో దగ్గర టిఫిన్స్ చేశాను కానీ ఎక్కడా చూడలేదు.
సో లాస్ట్కి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది వాళ్ళకి వేయడం అయితే. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది, చూడండి ఎలా ఉందో.
అయిపోయిందండి.
ఎట్లుంది తాయవ టేస్ట్?
బాగుంది. గోంగూర బిర్యానీ అంటది, ఫస్ట్ టైం తింటున్నా.
నేనైతే ఫస్ట్ టైమే వినడం, మరి నువ్వైతే ఫస్ట్ టైం తింటున్నా అంటున్నా.
మా హస్బెండ్ ఫస్ట్ టైం తిన్నా అన్నారు కదా, లేదండి మా మ్యారేజ్ కాకముందు అయితే మా అత్తయ్య గారు క్యారేజ్ కట్టి పంపించేవారు గోంగూర బిర్యానీ చేసి, మేము తినేవాళ్ళం. మాకు అది గుర్తుంది కాలేజ్లో. తనకు ఆ విషయం గుర్తులేదు, మర్చిపోయారు. సో ఇంకా తినేసారనమాట. క్యారేజెస్ కట్టేశాను. మా శంషును ఇంకా ఈయన బయలుదేరిపోయారు ఆఫీస్కి.
క్యారేజ్ బాక్సెస్ లేట్ అయిపోయాయి మా పిల్లలకి, వాళ్ళు అవ్వలేదు, అందుకే మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు.
నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.